Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
खजूर है।
ramzan మాసంలో iftar party అందరికీ తెలిసిన విషయమే. చాలా చోట్ల iftar పార్టీలు ఘనంగా జరుగుతుంటాయి. రోజా ఉపవాసం విరమించే సమయంలో iftar విందులు చాలా మంది ఏర్పాటు చేస్తుంటారు. రాజకీయ నాయకులు, పోలీసు అధికారులు, మంత్రులు కూడా ముస్లిం సోదరులకు iftar పార్టీలు ఏర్పాటు చేస్తుంటారు. వైభవంగా iftar పార్టీలు జరుగుతుంటాయి. అయితే పాత బస్తీలో సంఘటన ఒకటి జరిగింది. మామూలుగా పాత బస్తీ అంటే హిందూ ముస్లింలు కొట్లాడుకుంటారు, తన్నుకుంటారు, మత కలహాలు జరుగుతుంటాయని ప్రచారంలో ఉంది. ఎస్, మతపరమైన నాయకులు bjp కావచ్చు, majalis కావచ్చు, వీళ్ల కారణంగా ఇలాంటి వాతావరణం పాత బస్తీలో ఉంది. అయితే పాత బస్తీ వాసుల్లో ఆ ganga jamuna tehzeeb ఎప్పటికీ చెరిగిపోదు. అప్పుడప్పుడు ఘర్షణలు చెలరేగుతున్న పాత బస్తీ వాసులు ప్రశాంతంగానే కలిసిమెలిసి ఉంటున్నారు. ఇలాంటి సంఘటన ఒకటి శంషీర్గంజ్లో జరిగింది. శ్రీనివాస్ అనే ఒక వ్యాపారి, మహాలక్ష్మి ట్రేడర్స్కు చెందిన శ్రీనివాస్ గత 11 సంవత్సరాలుగా పాత బస్తీలో శంషీర్గంజ్లో తన తోటి ముస్లిం మిత్రులకు, ముస్లిం సోదరులకు iftar party ఏర్పాటు చేస్తున్నాడు. ఈసారి కూడా శంషీర్గంజ్లో అతను పెద్ద ఎత్తున ముస్లింల కోసం iftar party ఏర్పాటు చేశాడు. పెద్ద ఎత్తున ముస్లింలు ఆ పార్టీకి తరలి వచ్చారు. తన మిత్రుడైన మరో వ్యాపారి అయూబ్తో కలిసి ఆయన ఈ iftar party ఏర్పాటు చేశాడు. గత 11 ఏళ్లుగా తాను ఈ iftar party కొనసాగిస్తున్నానని, ముస్లింలు హిందువులు అందరం కలిసి ఈ iftar party చేసుకుంటూనే ఉన్నామంటూ శ్రీనివాస్ మీడియాకు తెలిపాడు.
पार्टी का इंतजाम हर तकरीबन एक 10-11 साल से कर रहे हैं हम लोग। जो भी है सब साथ के मिलजुल के कर ले रहे वो जो पूरे भाइयों के लिए।
మహాలక్ష్మి ట్రేడర్స్ శంషీగంజ్ 11-12 సంవత్సరాల నుంచి కంటిన్యూ iftar పార్టీ ఇస్తుంది. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటే ఈ ఏరియాలో old city లో ఫస్ట్ పార్టీ ఇదే శంషీగంజ్లో. అంటే రెగ్యులర్గా నడుస్తుంది ఇక 11 సంవత్సరాల నుంచి అయితే.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। ये हमारे सीनू भाई की जानिब से iftar party का इंतज़ाम किया गया है। तमाम शमशीरगंज के एरिए में हमारे सीनू भाई एक सबके हिसाब से काम करते हुए, सबको लेके चलते हुए यहाँ पर iftar party का इंतज़ाम रखे। आज के हिसाब माहौल के हिसाब से बहुत बेहतरीन काम कर रहे हैं।
అద్భుతమైన విషయం కదూ, హిందూ ముస్లింలను విడదీసేందుకు రాజకీయ నాయకులు రకరకాల కుయుక్తులు పన్నుతూనే ఉంటారు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూనే ఉంటారు, దుష్ప్రచారాలు చేస్తూనే ఉంటారు. జరిగిన సంఘటన జరగకున్నా జరగని సంఘటన జరిగినట్టుగా క్రియేట్ చేస్తూ వాట్సాప్లలో ప్రచారం చేస్తూ హిందూ ముస్లింల మధ్య విద్వేషాలు రగులుస్తున్నారు. కానీ పాత బస్తీ వాసులు తమ గంగా జమున తెహజీబ్ను మర్చిపోలేదు, మర్చిపోరు కూడా. శ్రీనివాస్ ఒక్కడే కాదు, ఇలా చాలా మంది ఉన్నారు. హిందూ ముస్లింలు కలిసి iftar పార్టీలు ఏర్పాటు చేసుకుంటారు. ముస్లిం పండుగలకు హిందువులు, హిందువుల పండుగలకు ముస్లింలు. పాత బస్తీలో చాలా సహజమైన విషయం, అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఈ నాయకులు ఎంత విడగొట్టినా ఇలాంటి iftar పార్టీలు మత సామరస్యాన్ని మరింత పెంపొందిస్తూనే ఉంటాయి. పాత బస్తీలో శాంతి సామరస్యాలను పెంపొందిస్తూనే ఉంటాయి. పాత బస్తీలో గంగా జమున తెహజీబ్కు ఇది ఎప్పటికప్పుడు ప్రాణం పోస్తూనే ఉంటుంది.